శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం siva mahimna stutiలోని ఐదవ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. కిమిహ కిం కాయా సకలు కిముపాయ త్రిభువనం కిమాదార్వో దాత సృజతి కిముపాదన ఇతి చ అతర్కైశ్వర్యే త్వయ్యన వసరదుస్తోహ తదియా కుతర్కోయం కాంచిత్ ముఖరయతి మోహాయ జగతః. కిం అంటే ఏమి అని, కిమిహ కిం ఇహ ఏమి ఇచ్చ కలవాడు, ఏమి కోరిక కలవాడు అని, కిం కాయ ఏమి శరీరం కలవాడు, కిముపదాన కిముపాదాన ఏమి ఉపాదానం కలవాడు, ఎలాంటి ఉపాదానం కలవాడు, కిముపాయ ఏ ఉపాయము చేత, సృజతి సృష్టి చేస్తూ ఉన్నాడు, త్రిభువనం అంటే లోకత్రయము, ఇతి చ అనియు అతర్కైశ్వర్యే తర్కాతీతమైన ఐశ్వర్యము గల త్వయి నీ యొక్క అంటే నీ విషయమున అనవసర దుస్తహ ఆవశ్యకత లేని సందిగ్ధత గల అని, కుతర్కోయం కుతర్కాలు చేసేవాడు, కుతర్కోయం ఇలాంటి కుతర్కాలు చేసేవాడు, కాంచిత్ ముఖరయతి కొందరి చేత పలికిస్తూ ఉంటుంది, మోహాయ జగతాం లోకాలను మోహంలో వేస్తూ ఉంటుంది, మోహాలలో పడేస్తూ ఉంటుంది. ఏంటి అంటే ఒకడికి సందిగ్ధం, స్వామివారు ఆ పరమేశ్వరుడు ఏ కోరిక చేత సృష్టి చేస్తున్నాడు, ఏ శరీరం చేత చేస్తూ ఉన్నాడు, దీనికి ఆధారం ఏంటి, ఈ త్రిభువనాలని ఎలా సృజిస్తూ ఉన్నాడు, అనేక అనేక ప్రశ్నలు ఉదయిస్తూ ఉంటాయి. ఇవి ఎవరికి ఉదయిస్తూ ఉంటాయి అంటే కుతర్కులైన వారికి. నిజానికి భగవానుని ఐశ్వర్యం తర్కాతీతం. ఆయన జగాన్ని సృష్టించడం, పాలించడం, తిరిగి లయం చేయటము, ఇవన్నీ కూడా స్వామి యొక్క ఐశ్వర్యాలు. ఈ ముల్లోకాలను సృష్టించడంలో ఆయనకు కోరిక ఏముంది, ఏం శరీరం, ఏం ఉపాదానం, ఏ ఉపాయము చేత చేస్తూ ఉన్నాడు, దీనికంతటికి ఆధారం ఏంటి, ఇలాంటి అనేక ప్రశ్నలు ఉదయిస్తూ ఉంటాయి కొందరిలో. వారిలో ఉదయించిన ఈ ప్రశ్నల చేత ఇతరులను కూడా వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటారు. భగవంతుని ఆరాధన విషయంలో తర్కానికి అవకాశం ఉండదు. మనం ఏ విషయాన్ని కూడా తర్కించకూడదు.
భగవంతుడిని నమ్మి చేరి శ్రద్ధాభక్తులతో ఆశ్రయిస్తే భగవంతుడు మనకి అన్ని విధాలైన భద్రాలను ప్రసాదిస్తాడు. ఎందుకు అంటే మన ఎదురుగా మన ఇంట్లో ఉండే ఒక వ్యక్తి ఏదైనా ఒక పని చేస్తూ ఉన్నప్పుడు ఆ పనిని ఎలా చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాడు, అన్ని విషయాలు క్షుణ్ణంగా మనకి అర్థం కాదు. మామూలు విషయాలు చేస్తూ మామూలు మనుషులు ఏదైనా చేస్తున్నప్పుడే మనం దాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకోలేం. అలాంటిది ఈ లోకాలకు, ఈ ప్రపంచానికి అన్నిటికీ కూడా ఆవల ఉన్న పరతత్వం పరమాత్మ. వీటన్నిటికీ కూడా అతీతంగా ఉన్నది పరమాత్మ యొక్క తత్వం. మనము లోకాలలో ఉన్న వాళ్ళం మనం. లోకానికి అతీతుడైన పరమాత్మ తాను. తాను సృష్టించినవి ఈ లోకాలన్నీ. అలాంటి పరమాత్మ యొక్క తత్వాన్ని మనం ఎలా అవగతం చేసుకుంటాం? మనస్సుకు మాటలకు అందనిది పరతత్వం. ఈ విషయాన్ని మనకు వేదమే చెప్తుంది. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అంటూ. కనుక పరమాత్మ యొక్క తత్వాన్ని ఆలోచించేటప్పుడు ఏం ఆలోచించాలి అంటే ఆ తత్వం మహోత్కృష్టమైనది. మామూలుగా మనందరం మాట్లాడుకుంటూ ఉంటాం, చెట్టు ముందా విత్తు ముందా? ముందు విత్తనం వచ్చిందా చెట్టు వచ్చిందా? చెట్టు వస్తేనే కదా విత్తనం దానికి పడుతుంది. అలా అయితే విత్తనం వేయకుండా చెట్టు ఎలా వచ్చింది? ఇలా తర్కం చేస్తూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు. నిజానికి ఈ పరమాత్మ యొక్క శక్తి ఎలాంటిది అంటే ఏకకాలంలో చెట్టును విత్తును రెండిటిని తాను సృజించగలదు. ఇవన్నీ చెట్టు విత్తు, చెట్టుకు ఒక విత్తనం కావాలి. ఆ విత్తనం నాటితేనే అది మొలక వచ్చి చెట్టు అవుతుంది. ఇది మన విషయంలో, పరమాత్మ విషయంలో కాదు. దీన్ని మనం గ్రహించాలి. శ్రీమాత్రే నమః.